ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి ఎద్దులు చూసేద్దాం ఫ్రెండ్స్. మరి వీటి బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తున్నారు. అలాగే వీటి వెనుక భాగాల్లో కానీ మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారో, అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి చూద్దాము. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దులు అయితే ఏ విధంగా ఉన్నాయి. మీరేనా? ఏదైనా కార్ రేటు?
1.10 చెప్పిన.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. పళ్ళు మలపల ఆరారా అనేసి?
కడలు మలుపులు.
మలపలతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
బురుజుల.
బురుజుల. రైతుల వ్యాపారమా?
రైతులే.
దానికి ఏది మండలం?
పత్తికొండ తాలూకా, మద్దికేర మండలం.
మద్దికేర మండలం, పత్తికొండ తాలూకా. రైట్. ఇంకా బాబోతానా సేద్యం పనులు?
బాబు.
ఏం బెదిరించే అవకాశం ఉందా?
ఏం లేదు.
ఎవరినేమో. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలే చూస్తున్నారు. మరి 1.10 అంటే మరి ఒకటి పైన లోపల పడచ్చా?
లోపల పడతాయి.
లోపల పడచ్చు. మీ పేరు?
తొంభై రెండు కడుతున్నారు.
92 కడుతున్నారు ప్రస్తుతానికైతే. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వీటి బేరం కూడా జరుగుతుంది. 92,000కి అయితే మరి బేరం అడుగుతున్నారు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ సంతలో మార్కెట్లో వెళ్ళకపోయినా కూడా నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. గెలలేం గ్యారంటీ అన్న?
గ్యారంటీ.
మీ పేరు?
నా పేరా? దండు రామకృష్ణ.
రామకృష్ణ గారు. మరి మీ నెంబర్ చెప్పండి.
నా నెంబరా? 7032.
7032.
93.
93.
02.
02.
88.
లాస్ట్ 88. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.